ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలకు హాజరయ్యేవాడిని. సంక్రాంతి సంబరాలంటేనే ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతుకి పంటలు ఇంటికి చేరటం, అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా ఒక చోట చేరి మరి సంబరాలు జరుపుకునేటువంటి పరిస్థితి. ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగువారు ఎక్కడున్నా సంక్రాంతి సంబరాల్లో ఖచ్చితంగా చేసుకొని భోగి కానీ, సంక్రాంతి కానీ, కనుమ కానీ, పందాలు కానీ, ఎద్దుల పందాలు కానీ, అలాగే అనేక రకాలైనటువంటి ఆటల పోటీల్లో కానీ, ఈ రకంగా ఎన్నో విధాలుగా అనేక రకాల కార్యక్రమాలు జరుపుకుంటూ దాంట్లో పార్టిసిపేట్ చేసి ఈ సంక్రాంతిని ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఉల్లాసంగా జరుపుకునేటువంటి పరిస్థితి. మరి మరి ఈ సంవత్సరం మరి పులి శ్రీనివాస్ గారి నేతృత్వంలో ఇక్కడ బాగా కార్యక్రమాలు జరిగినాయని విన్నాము. కార్పొరేషన్ వాళ్ళని నేను అభినందిస్తూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ.
విచ్చేసిన ఆహుతులకి, నగర ప్రజానీకానికి, సోదర సోదరులకి, పాత్రి.
కార్పొరేటర్లందరూ కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. అట్లానే గారు విజ్ఞాన రత్తయ్య గారి పేరు, ఇంటి పేరు లావు మర్చిపోయారు. విజ్ఞాన రత్తయ్య గారని దేశం మొత్తం పాపులర్ అయింది. చేస్తున్నటువంటి నాని గారికి కూడా ఒకసారి చప్పట్లు కొట్టాలి.
సరే, ఓ పది సంవత్సరాల క్రితమో పదిహేను సంవత్సరాల క్రితమో పిల్లల చదువు కోసమనో ఇంకో పని కోసమనో ఇంకో పని కోసమో అని చెప్పి ఇక్కడికి గుంటూరుకు వచ్చిన అందరి మూలాలు కూడా ఏదో ఒక గ్రామంలో సంబంధం ఉండే తప్పకుండా ఉంటుంది. మీ అందరికీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ గ్రామంలో ఏ విధంగా సంక్రాంతి అనేది ఏ విధంగా ఒక మంచి సమయాన్ని తీసుకొస్తుందని చెప్పి మీ అందరికీ కూడా తెలుసు. ఈ సంవత్సరం నిజంగా వర్షాలు చాలా బాగా పడ్డాయి. పడ్డ వర్షాలకి బాగానే ఈసారి రైతులకి దాదాపుగా ఏదైతే వస్తుంది అనుకున్నారో ప్రతి ఎకరానికి దానికంటే కొద్ది గొప్ప ఎక్కువే పండించగలిగారు. అయితే ఆ పండించిన దానికి ఈ సంవత్సరం అందరం మీరు మేము అందరం కూడా కోరుకుందాం, పండించిన దానికి మంచి రేటు గిట్టుబాటు ధర ఉంటుందని చెప్పి వారందరికీ కూడా ప్రతి ఒక్క రైతుకి కూడా పండించిన ప్రతి రైతుకి కూడా రైతు కూలికి కూడా ఈ సంవత్సరం జేబులో గట్టిగా డబ్బులు ఆడతాయని చెప్పి మనందరం కూడా కోరుకుందాం. సంక్రాంతి అంటే మరొకటి కూడా ఉంది మనందరికి మైండ్లో ఏం నడుస్తుంది అంటే ఇంకొక రెండు నెలల్లో ఇంకొక రెండున్నర నెలల్లో మన పిల్లలకి ఎగ్జామ్స్ రాబోతున్నాయని చెప్పి మనందరం కూడా ప్రిపేర్ అవుతాం మార్చ్ ఎండ్కి. కాబట్టి ఇక్కడికి వచ్చిన పిల్లలందరికీ కూడా ముందుగానే చెప్తున్నా, ఆల్ the best. ఈసారి మీరు మంచిగా మార్కులు రావాలి, మంచిగా బాగా సక్సెస్ అవ్వాలని చెప్పి.